ఈ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పైనున్న బెల్ ఐకన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించిన నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకు వచ్చేసి మనకి ఒక ప్రముఖ సంస్థ ద్వారా free training with 100% job placements provide చేస్తున్నారు. ట్రైనింగ్ పీరియడ్లో మీకు ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్స్ కూడా ప్రొవైడ్ అయితే చేసి, ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ప్లేస్మెంట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ సెంటర్లో మీరు జాయిన్ అయ్యి కోర్సెస్ నేర్చుకుంటే కనుక ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్కి కొన్ని రిలేటెడ్ ఉన్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, టైఅప్ అయిన కంపెనీస్, ఆ కంపెనీస్లో మీకు పర్టికులర్ కోర్సెస్ మీద మనకి జాబ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ యొక్క ఇన్స్టిట్యూట్ నుండి ఈ యొక్క న్యూ బ్యాచెస్ కోసం అడ్మిషన్స్ కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇన్స్టిట్యూట్ నేమ్ వచ్చేసి మనకి స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ అనమాట. పోచంపల్లి, యాదాద్రి భువనగిరి డిస్టిక్, తెలంగాణ లొకేషన్లో లొకేట్ అయితే ఉందన్నమాట. సో నిన్న 15వ తారీఖు నాడు మనకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ శాఖ తెలంగాణ ప్రభుత్వం వారి సహకారంతో స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థలో భాగంగా ఎవరైతే తెలంగాణలోని గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులు ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఉచిత హాస్టల్, భోజన సదుపాయంతో పాటు ఉద్యోగం కల్పిస్తున్నారు. Free training, free job placements, free hostel accommodations కూడా మనకి ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. భారత ప్రభుత్వం మరియు తెలంగాణ ప్రభుత్వం ద్వారా నిర్వహించే ఈ యొక్క డీడీజీకే ట్రైనింగ్ సెంటర్ ద్వారా వచ్చేసి మనకి వివిధ రకాల కోర్సులు అయితే వీళ్ళు ట్రైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో ప్రజెంట్ ఇప్పుడు మనము 7 type of courses training ఇస్తున్నారు. దానికి సంబంధించిన ట్రైనింగ్ డ్యూరేషన్, దానికి సంబంధించిన క్వాలిఫికేషన్, ఇతర అర్హత details, qualification details, certification details ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చేస్తాను. గాయస్, మరీ చెప్తున్నాను ఏంటిదంటే ట్రైనింగ్ సెంటర్లో మీరు జాయిన్ అయితే కనుక 100% జాబ్ తోటి మీరు బయటికి అయితే వస్తారు. 100% జాబ్ ప్లేస్మెంట్స్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. State and central government support తోటి రన్ అవుతున్న ఏకైక ప్రముఖ ఈ యొక్క సంస్థ ద్వారా ట్రైనింగ్ తీసుకుంటే 100% మనకి జాబ్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. మొదటి కోర్స్ వచ్చేసి మనకి బేసిక్ కంప్యూటర్స్ కోర్స్ నేర్పిస్తున్నారు. 3 months training ఉంటుంది. దీనికి ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, డిప్లొమా పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారు. సెకండ్ కోర్స్ వచ్చేసి అకౌంట్స్ అసిస్టెంట్ టాలీ అనే కోర్స్ ఇస్తున్నారు. 3 months training ఉంటుంది. బీకామ్ పాస్ అయితే ఉండాలి. Computer hardware assistant 3 months course, intermediate pass అయితే ఉండాలి. Automobiles 2 wheeler servicing course వచ్చేసి 3 months training ఉంటుంది. మినిమం 10th pass అయిన వాళ్ళు జాయిన్ అయితే అవ్వచ్చు.
ఫిఫ్త్ కోర్స్ వచ్చేసి సెల్ ఫోన్ మరియు ఎలక్ట్రానిక్స్ వస్తువుల రిపేర్ కోర్స్ అనమాట. 4 నెలల ట్రైనింగ్ ఉంటుంది. మినిమం 10th pass అయిన వాళ్ళు జాయిన్ అయితే అవ్వచ్చు. సిక్స్త్ కోర్స్ వచ్చేసి electrician domestic 5 months training ఉంటుంది. మినిమం 10th pass అయ్యి ఐటీఐ ఉన్న వారికి ప్రాధాన్యత అయితే కల్పించబడును. లాస్ట్ కోర్స్ వచ్చేసి మనకి solar systems investigation and services installation services అనే course, solar system related course అనేది ఇస్తున్నారు. 4 నెలల ట్రైనింగ్ ఉంటుంది. మినిమం 10th pass అయిన వాళ్ళు, ఐటీఐ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇతర అర్హత డీటెయిల్స్ విషయానికి వస్తే వయస్సు వచ్చేసి 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్య మీకు ఉండాల్సి అయితే ఉంటుంది. గ్రామీణ అభ్యర్థులకి అయితే ఉండాలి. చదువు మధ్యలో ఉన్నవారు అర్హులైతే కాదు. అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి degree first year second year ఉన్న వాళ్ళకైతే ఎలిజిబుల్ లేదు. ఎయిదర్ మీరు ఇంటర్ కంప్లీట్ చేసుకుని ఆగిపోయి అయితే ఉండాలి, లేకపోతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి అయినా ఉండాలి. ప్రజెంట్ అంటే చదువుతూ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకైతే ఎలిజిబుల్ అయితే ఉండదు. ఎందుకంటే వీళ్ళు జాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు కాబట్టి వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీరు జాబ్లో జాయిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళని మాత్రమే వీళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎంపికైన అభ్యర్థులకు వచ్చేసి 250 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ఈ యొక్క 3 to 5 months ట్రైనింగ్లో మీకు జస్ట్ అప్లికేషన్ ఫీజు 250 రూపీస్ మాత్రమే. అంటే అది కన్ఫర్మేషన్, మీకు సీట్ అడ్మిషన్ కన్ఫర్మేషన్ అయిన తర్వాత మాత్రమే మనకి ఇవ జరగడం అయితే జరగడం. చిరునామా అడ్రస్ వచ్చేసి స్వామి రామానంద తీర్థ సంస్థ, జలాల్పూర్ గ్రామం, పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా లొకేషన్లో అయితే ఉంది. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ నుండి 425 నెంబర్ బస్ సౌకర్యం అయితే ఉంటుందన్నమాట. డైరెక్ట్ అక్కడికి మీరు ఆ నెంబర్కి వెళ్ళొచ్చు. సమీప రైల్వే స్టేషన్ విషయానికి వస్తే బీబీ నగర్, భువనగిరి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా నియర్ బై అయితే ఉన్నాయి. తేదీ వచ్చేసి రేపు 2వ తారీఖు 1వ నెల 2024 మంగళవారం ఉదయం 10 గంటలకు సంస్థలో హాజరు కావాలను. మీరు ఏ కోర్సు నేర్చుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించిన క్వాలిఫికేషన్, సర్టిఫికేట్ డీటెయిల్స్, ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు జనవరి 2వ తారీఖు 2024 మంగళవారం నాడు డైరెక్ట్గా ఈ యొక్క ఇన్స్టిట్యూట్కి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడ కొన్ని సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసుకొని మీకు అడ్మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. So address and contact details కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను.